హాయ్ హలో అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మటన్ కూర చేస్తున్నాను. డ్యూటీ నుంచి వచ్చినాక తొందరగా చాలా క్విక్గా. సో మటన్ని నేను ఫ్రెష్గా ఒక రెండు మూడు సార్లు కడిగి పెట్టుకున్నాను. ఆల్రెడీ లైక్ మనం నేను గిన్నె పెట్టేసి స్టవ్ మీద సో ఆనియన్స్ని ఆల్రెడీ నేను ఫ్రై చేయడం స్టార్ట్ చేశాను అనమాట. సో దీంట్లో ఇప్పుడు నేను కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అండ్ నేను కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. సో దీన్ని కలిపేసి సో ఒక ఒక నిమిషం అండి మనము జింజర్ గార్లిక్ పేస్ట్ని కొంచెం ఆయిల్లో ఫ్రై అవనిద్దాం. తర్వాత దీంట్లో మనం మటన్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మటన్ని ఇందులో యాడ్ చేసి కలిపేసుకుందాం. సో ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ then కలిపేసి, సరేనండి, కలిపేసి కొంచెం మీట్ బ్రౌన్ అయ్యే వరకు మనము ఒక ఫోర్ మినిట్స్ అలా మనం దీన్ని ఫ్రై అవ్వనిద్దాం అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా ఇలా చేసి. చూడండి, ఇప్పుడు ఒక మూడు నిమిషాలు అయిపోయింది. సో దీంట్లో గ్రీన్ చిల్లీ, టొమాటో అండ్ పుదీనా యాడ్ చేస్తున్నాను. అండ్ then నా దగ్గర కట్ చేసిన పాలకూర ఉంది, అది కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో దీన్ని కలిపేసుకుందాం చక్కగా. సో ఈ విధంగా అన్నీ మిక్స్ అయ్యేలాగా చక్కగా కలిపేసుకుందాం అనమాట. ఇప్పుడు మనము మటన్ కర్రీలో కావలసినంత కారం వేసేసుకుందాం. కావలసినంత కారం వేసేసుకుందాం. నాకు స్పూన్నర సరిపోతుంది. సో ఇందులో కొంచెం జీలకర్ర పొడి వేస్తున్నాను. అండ్ then కొంచెం ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ స్పూన్ ధనియాల పొడి, అంటే బిగ్ స్పూన్ ఇది. సో దీంతో వేసాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాను. సో దీన్ని చక్కగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా చక్కగా కలిపేసుకుందాం. కలిపేసుకున్నాక తర్వాత కొంచెం అండి, కొంచెం వెరీ లిటిల్ వాటర్ వేసి వేయనట్టుగా కాస్త వాటర్ వేసేసుకొని తర్వాత దీన్ని మనం కుక్కర్ మూత పెట్టేసుకొని, సో నేనైతే ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ రానిస్తానండి. ఒక five to six whistles cooker fix చేసి five to whistles six whistles వచ్చేలాగా చూద్దాం. ఈ విధంగా విజిల్స్ వస్తున్నాయండి. So this is the last whistle. ఇప్పుడు ఓపెన్ చేసినామండి. ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంది చూడండి, కొంచెం గ్రేవీగా చక్కగా. ఇప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా అండ్ కొంచెం మనం నేను గ్రైండ్ చేసి పెట్టిన కొబ్బరి పేస్ట్ అండి, ఈ రెండు వేసేసుకొని ఇది కొబ్బరి పేస్ట్ ఉడికే వరకు కొంచెం కొబ్బరి పేస్ట్ అండి, పచ్చి కొబ్బరి. సో ఇది కొంచెం ఉడికే వరకు ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. కొద్ది కొంచెం గ్రేవీ చిక్కగా అయిపోయి ఆ కొబ్బరి ఈ గరం మసాలా మన కర్రీలో చక్కగా ఫ్లేవర్ అంతా పట్టి ఉడికే వరకు ఉంచితే సరిపోతుందండి. సో ఫ్లేమ్ మాత్రం జస్ట్ స్లో ఫ్లేమ్లో పెట్టుకున్నా సరిపోతుంది. సో ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం, ఫోర్ మినిట్స్ తర్వాత అయినా చూద్దాం. ఇప్పుడు మనకి ఉప్పు కావాలంటే కావాలన్నా కారం కావాలన్నా ఏదన్నా ఇంకా తగ్గింది అనుకుంటే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, మటన్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా యమ్మీగా మటన్ కర్రీ is ready.